అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక మంచి లైక్ కొట్టేసేయండి. ఈరోజు వచ్చేసి మనం బనగానపల్లిలో ఉండేటువంటి అచ్చమాంబ గారి ఇంటి దేవస్థానాన్ని అయితే చూపించబోతున్నాం. ఈ వీడియోలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయన్నాడు కదా, ఆ చింత చెట్టు కూడా ఇదే ప్రదేశంలో ఉంది. ఈ దేవస్థానాన్ని అంతా కూడా ఈ కంప్లీట్గా ఈ వీడియోలో చూపించడం జరిగింది. అందరూ కూడా ఎండ్ వరకు ఈ వీడియోని చూసి అచ్చమాంబ గారికి వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి ఉన్న చరిత్రని ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు గట్టిగా ఒక లైక్ అయితే కొట్టేసేయండి. Let's watch it our video.
ఇప్పుడైతే మనం శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి దేవస్థానం అయినటువంటి చింతమాన మఠం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనపడుతున్న ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళగానే మనకు లెఫ్ట్ సైడ్ లో కనపడుతుంది చింతమాన మఠం. ఈ దేవాలయానికి చింతమాన మఠం అని పేరు ఎందుకు వచ్చిందంటే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడే స్వయంభుగా చింత చెట్టు నాటారు. అప్పటి నుంచి దీనిని చింతమాన మఠం అని పిలుస్తూ ఉంటారు. ఇదే శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి ఉన్నటువంటి ఇంటి ద్వారం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ ఉన్నటువంటి చింత చెట్టు నాటి ఆ చెట్టుకు మల్లెపూలు కాస్తాయని కూడా చెప్తారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, చింత చెట్టు ఏంటి మల్లెపూలు కాయడం ఏంటి అని చెప్పేసి. కాకపోతే ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారంటే అది తప్పకుండా జరుగుతుంది. ఆ చెట్టు నాటేటప్పుడు ఆయన కాలజ్ఞానంలో రాసినటువంటి తాళపత్ర గ్రంథాలన్నీ కూడా చెట్టు కింద పూడ్చారంట. ఇప్పుడు మీరు చూస్తున్న నిర్మాణం అంతా కూడా ఒకప్పుడుదైతే కాదు. ఈ నిర్మాణాన్ని అంతా కూడా రీసెంట్ టైంలో అయితే చేశారు. అచ్చమాంబ గారు ఉండేటువంటి కాలంలో అయితే ఇదంతా కూడా అచ్చమాంబ గారి ఇంటి పెరట్ అన్నమాట. అంటే మనకు అర్థమయ్యే భాషలో గార్డెన్ అని. ఇప్పుడు మనమైతే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అచ్చమాంబ గారు కొలువై ఉన్న ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడే ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని అచ్చమాంబ గారిని ఇద్దరిని కూడా ప్రతిష్ఠించారు. మనం ఈ చింతమానమఠం దేవస్థానానికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనమైతే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామిని అచ్చమాంబ గారిని దర్శించుకోవాలి. ఆ తర్వాత మనం చూడవలసినటువంటి ప్రదేశం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చింత చెట్టును నాటిన ప్రదేశం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చింత చెట్టు స్వయంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారే ఆయన చేత్తో నాటినటువంటి చెట్టు. ఈ చింత చెట్టుకే ఆయన కాలజ్ఞానంలో మల్లెపూలు కాస్తాయని చెప్పారు. అంతేకాకుండా ఆయన చింత చెట్టును నాటేటప్పుడు ఆయన కాలజ్ఞానంలో రాసినటువంటి తాళపత్ర గ్రంథాలన్నీ కూడా ఈ చెట్టు కింద అయితే పూడ్చిపెట్టారు. మనం ఇప్పుడైతే శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి ఇల్లు అయితే చూద్దాము. ఈ ఇల్లు అయితే భూగర్భంలో ఉంటుంది. దాదాపు ఈ యొక్క భూగర్భంలో ఉన్న అచ్చమాంబ గారి ఇంట్లో 23 గదులు దాకా ఉన్నాయని చెప్పారు. మనం ఇక్కడ కనపడుతున్న లోపలికి దారి అయితే ఉంది కదా, ఇక్కడైతే మనం ఈ డౌన్ కి అయితే వెళ్ళిపోవాల్సింది ఉంటుంది. ఈ భూగర్భంలో ఉండేటువంటి శ్రీ అచ్చమాంబ గారి ఇంటిని చూస్తే చాలా అద్భుతంగా అయితే ఇప్పుడు మాడిఫై చేశారు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గురించి చిత్ర రూపంలో అక్కడ మ్యాటర్ కూడా ఉంచారు. ఈ ఇంటిని ఆ కాలంలోనే ఇంత అద్భుతమైన టెక్నాలజీతో నిర్మించారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. కాకపోతే ఇప్పుడున్న కాలంలో దీన్ని అయితే మాడిఫై చేయడం జరిగింది. ఈ అచ్చమాంబ గారి ఇంటిని అద్దాల మేడ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఇంటిని మొత్తం కూడా అద్దాలతో డిజైన్ చేసి ఉంటుంది. ఈ ఇల్లు హైట్ గా ఉండడంతో దీనిని అద్దాల మేడ అంటూ ఉంటారు. ఈ గదిలో అయితే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని, సిద్ధయ్యను, అచ్చమాంబ గారిని, అచ్చమాంబ గారి యొక్క కుమారుని కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహం దగ్గర, ప్రతి ఒక్క ఫోటో దగ్గర అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని అయితే ఇక్కడ రాసి పెట్టి ఉంటారు. ఇప్పుడు ఈ ఇంటినంతా కూడా మనం చూసుకుంటూ వీరబ్రహ్మేంద్ర స్వామికి అచ్చమాంబ గారికి జరిగిన కథనంతా కూడా తెలుసుకుందాము. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 17వ శతాబ్దంలో 1610 1693 మధ్య కాలంలో బనగానపల్లెకు వచ్చారు. ఆయన అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఆయన యొక్క కాలజ్ఞానాన్ని వివరించేవారు. ధ్యానానికి, తపస్సుకు, సాధనకు అనువైన ప్రదేశాల కోసం వెతుకుతూ వచ్చినప్పుడు అచ్చమాంబ గారి ఇంటిలో కొన్ని రోజులు ఉండడానికి ఆయన వస్తారు. ఆయన వచ్చి అచ్చమాంబ గారి ఇంటి దగ్గర అరుగు పైన అయితే పడుకుంటారు. పడుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని అచ్చమాంబ గారు చూసి, ఎవరునైనా మీరు ఎక్కడ పడుకున్నారు అని అడుగుతారు. ఆవిడ అడిగిన వెంటనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, మీకు చాలా గోవులున్నాయని తెలిసి వచ్చాను తల్లి, నాకు ఆవు పాలంటే ఎంతో ఇష్టం అమ్మా, మీరు ప్రతిరోజు చెంబుడు పాలిస్తే నేను మీ గోవుల్ని కాస్తాను అని చెప్తాడు. అప్పుడు అచ్చమాంబ గారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అడిగినటువంటి మాటని కాదనకుండా సరే అని అంటారు. కాకపోతే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అప్పటికి ఆ అచ్చమాంబ గారికి ఈయన వీరబ్రహ్మేంద్ర స్వామి అని అయితే తెలియదు. సరే ఉండండి నాయన, ఒక చెంబుడు పాలు తెస్తానని చెప్పేసి ఆయనకు ఒక చెంబుడు పాలైతే ఇస్తుంది. ఆవిడ ఇచ్చినటువంటి స్వచ్ఛమైన పాలని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎంతో ఇష్టంగా తాగుతారు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఎంతో దయగలిగి ఉన్న మా తల్లి, ప్రతిరోజు నీ ఆవుల్ని నేను కాస్తాను, నీకు మీ ఆవులకి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్తారు. అప్పుడు అచ్చమాంబ గారు, మీలో ఏదో తెలియని తేజస్సు కనపడుతుంది నాయన, మీరు అడవికి ఎందుకు వెళ్తారు, కానీ ఇక్కడే కొద్ది దూరంలో రవ్వలకొండ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి ఈ ఆవుల్ని మేపండి అని చెప్తుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సరే అమ్మా అని చెప్తారు. ఆ తర్వాత అచ్చమాంబ గారు సద్ది మూటను ఇచ్చేసి స్వామివారికి ఆవిడకున్న గోవులనైతే అప్పచెపుతుంది. ఇంకా మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అచ్చమాంబ గారు ఇచ్చినటువంటి సద్దిని ఆయన భుజాన వేసుకొని గోవులనైతే తీసుకొని రవలకొండకి వెళ్తారు. ఇలా ప్రతిరోజు కూడా అచ్చమాంబ గారు చెంబుడు పాలు ఇవ్వడం, మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వాటిని మేపుకొని రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ అచ్చమాంబ గారి దగ్గర ఇంకా చాలా మంది గోవులు కాసే వాళ్ళు అయితే ఉంటారు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తీసుకొని వెళ్తున్న గోవులు మాత్రం ఎప్పుడు ఇవ్వనంత విధంగా చాలా అద్భుతంగా పాలైతే ప్రతిరోజు ఇస్తున్నాయి. కానీ ఇంకా ఆవిడ దగ్గర ఉన్న పని వాళ్ళ గోవులు మాత్రం ఎప్పుడూ ఉండే విధంగానే నార్మల్ గానే పాలిస్తున్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తీసుకుపోయినటువంటి గోవులు అధికంగా పాలు ఇవ్వడంతో అసలు ఈయన ఎలా మేపుకొని వస్తున్నాడు అని చెప్పేసి అచ్చమాంబ గారి దగ్గర ఉన్న మిగతా గోవులు కాసే వాళ్ళు ఈయన ఎలా గోవుల్ని మేపుతున్నారు చూద్దామని చెప్పేసి ఒక రోజు రవలకొండకైతే వెళ్తారు. ఈ గోవులు కాసే వాళ్ళు రవలకొండకు వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని గోవులు కూడా సంతోషంగా మేస్తూ ఉంటాయి. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి మాత్రం కనపడరు. ఇంకా ఈ గోకాపర్లు వాటిని ఇంటికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఆ ప్రయత్నంలో వాటిని కొట్టడానికి వెళ్తారు. అప్పుడు వాటిని టచ్ చేయకముందుకే భగభగా మండేటువంటి మంటలైతే భూమి నుంచి వస్తాయి. అది చూసిన ఈ గోకాపర్లు కుయ్యో మొర్రో అంటూ అచ్చమాంబ దగ్గరికి అయితే పరుగులు పెడతారు. అచ్చమాంబ దగ్గరికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా కూడా వివరిస్తారు. మీరేమో ఆయనకు గోవుల్ని అప్పచెప్పి పంపించేశారు, ఆయన చూస్తే ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, గోవులు మాత్రమే ఉన్నాయి, వాటిని ఏ పులో సింహమో వచ్చి తినేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అచ్చమాంబ గారికి వీరబ్రహ్మేంద్ర స్వామి మీద కంప్లైంట్ చేస్తారు. అచ్చమాంబ గారు ఈ గోకాపర్లతో సరే మీ పని మీరు చేసుకోండి, ఆయన వచ్చిన తర్వాత నేను మాట్లాడతానని చెప్తారు. యథావిధిగా సాయంత్రం అయిపోతుంది. రోజులాగానే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ గోవుల్ని తీసుకొని అచ్చమాంబ గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని ఆ అచ్చమాంబ గారు ఏమీ అడగరు. ఎప్పుడూ ఉండే విధంగానే మరుసటి రోజు కూడా చెంబుడు పాలు ఇస్తారు. అలాగే సద్ది మూట కూడా ఇస్తారు. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అది తీసుకొని యథావిధిగా ప్రతిరోజు ఎలాగైతే రవలకొండకి వెళుతున్నారో అలాగే రవలకొండకి వెళ్తారు. కాకపోతే ఇక్కడ మన అచ్చమాంబ గారు మన వీరబ్రహ్మేంద్ర స్వామికి తెలియకుండా ఆయనను ఫాలో చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈయన ప్రతిరోజు రవలకొండకి వెళ్ళి ఏం చేస్తున్నాడు అని తెలుసుకోవడానికి. మిగతా గోకాపరులతో పోల్చుకుంటే ఈయన తీసుకుపోయేటువంటి గోవులు చాలా అధికంగా పాలు ఇస్తున్నాయి. అసలు ఈయన రవలకొండకు వెళ్ళి ఏం చేస్తున్నాడు అని తెలుసుకోవడం కోసం దొంగచాటుగా ఆయననైతే ఫాలో అవుతూ ఉంటుంది. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రవలకొండకు వెళ్ళిన తర్వాత ఆ గోవులన్నీ కూడా ఒక చోటు పెట్టి వాటి చుట్టూ అంతా కూడా గిరగీస్తారు. ఆ గిరగీయడం చూసి అచ్చమాంబ గారైతే చాలా ఆశ్చర్యపోతారు. ఆయన చేతి కర్రనైతే చుట్టూ గిరగీసిన తర్వాత గాలిలోకైతే ఎగరవేస్తారు. ఆ కర్ర ఆ గోవులకంతటికి కూడా కాపలగా ఉంటుంది. మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చేస్తున్నారంటే ఆ రవలకొండలో ప్రతిరోజు కూడా ఒక గృహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాస్తూ ఉంటాడు. అలా వెళుతున్న క్రమంలో ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఉన్నటువంటి శక్తితో తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మంత్రం జపించగానే ఆ తాటి చెట్లు అన్ని కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి గారి హైట్కి అయితే బెండ్ అయిపోతాయి. ఆ తాటి చెట్ల నుంచి ఆకులు తీసుకొని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రవలకొండలో ఉండేటువంటి గృహలోకైతే వెళ్తారు. వెళ్ళి ప్రతిరోజు కూడా అక్కడ కాలజ్ఞానం రాస్తూ ఉంటారు. మన అచ్చమాంబ గారు దొంగచాటుగా ఆయనను చూడడానికి వచ్చారు కదా, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చూసి అయ్యో నా ఇంటికి ఒక సాములోరే వచ్చారు అని చెప్పేసి ఆశ్చర్యపోతుందన్నమాట. ఇంకా అది చూసిన అచ్చమాంబ గారు ఇంటికైతే పరుగులు తీస్తారు. నా కుమారుడికి కంటి చూపు లేదు, స్వామివారికి చూపిస్తే ఖచ్చితంగా కంటి చూపు వస్తుందని చెప్పేసి ప్రాధేయపడుతుంది. ఆ తర్వాత మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాయంకాలం అవడంతో ఆ గోవుల్ని తీసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా అంతా తెలుసుకున్న అచ్చమాంబ గారు, స్వామి నన్ను క్షమించండి అయ్యా, మీరు ఎవరో తెలియక నా గోవుల్ని మీకు అప్పచెప్పాను అని చెప్పేసి చెబుతుంది. అప్పుడు ఆ స్వామివారిని అచ్చమాంబ గారు మాకు కూడా కాలజ్ఞానాన్ని వివరించండి అయ్యా అని అడగ్గా, సరే అమ్మ మీకైతే కాలజ్ఞానాన్ని వినిపిస్తాను, కానీ మన యాగంటి క్షేత్రానికైతే మనం వెళ్ళాలి అంటాడు. అప్పుడు మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మన అచ్చమాంబ గారికి, యాగంటి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకి, యాగంటిలో ఉన్న భక్తులందరికీ కూడా ఆయన యొక్క కాలజ్ఞానాన్ని అయితే వివరిస్తారు. ఇదంతా కూడా 17వ శతాబ్దంలో జరిగింది. యాగంటి క్షేత్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయేటువంటి కొన్ని సంఘటనలన్నీ కూడా వివరించారు. కాలజ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని అయితే నమస్కరించుకుంటారు. ఆ తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, అక్కడ ఉండేటువంటి ప్రజలు, అచ్చమాంబ గారు అందరూ కూడా మళ్ళీ ఈ యొక్క అచ్చమాంబ గారి ఇంటి దగ్గరికి అయితే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అచ్చమాంబ గారికి ఉన్నటువంటి కుమారుణ్ణి అయితే స్వామి వారికి చూపిస్తారు. స్వామి మీరే ఎలాగైనా సరే నా కుమారుడికి కంటి చూపు తెప్పించాలి నాయనా అని చెప్పేసి ప్రాధేయపడుతుంది. అప్పుడు మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అచ్చమాంబ గారి కుమారుడు పూర్వ జన్మలో చేసినటువంటి తప్పునైతే వివరిస్తారు. ఈయన పూర్వ జన్మలో ఇలా చేశారు కాబట్టి ఈ జన్మలో కంటి చూపు కోల్పోయారని చెప్పేసి చెప్తారు. ఆ తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారు హరిని ఓం అని మనసులో అనుకోని ఆ అచ్చమాంబ గారి కుమారుడికైతే కంటి చూపు తెప్పిస్తారు. ఆ సంఘటన జరిగిన రోజే మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మన రవలకొండ గృహలో రాసినటువంటి తాళపత్ర గ్రంథాలు, మన యాగంటి క్షేత్రంలో ఉన్న గృహలో కాలజ్ఞానం రాసినటువంటి తాళపత్ర గ్రంథాలు అన్నీ కూడా ఒక గుంత తీసి వాటిలో అన్ని కూడా పూడ్చిపెట్టి దానిపైన ఒక చింత చెట్టు నాటి మన అచ్చమాంబ గారి ఇంటి దగ్గర ఉన్న పెరట్లో ఈ చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయని చెప్పేసి చెప్తారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మన రవ్వలకొండ గృహలో కాలజ్ఞానం చేసినటువంటి వీడియోని పైన ఐకార్డ్స్ లో పెడుతున్నాను, చూడండి. అంతేకాకుండా మన యాగంటి క్షేత్రంలో కాలజ్ఞానం రాసినటువంటి గృహను కూడా ఐకార్డ్స్ లో పెడుతున్నాను, ఒకసారి ఆ వీడియోను కూడా చూడండి. ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది ఈ అచ్చమాంబ గారి ఇంటి దేవస్థానానికి చింతమాను మఠం అని ఎందుకు పేరు వచ్చిందో. ఆ సాక్షాత్తు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చేతుల మీదగానే ఇక్కడ చింత చెట్టు నాటారు కాబట్టి ఇక్కడ చింతమాను మఠం అని పిలుస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ చింతమాన మఠంలో పై భాగంలో అయితే మనం ఉన్నాము. ఇక్కడ రెండు విగ్రహాలు అయితే స్వామివారి పెట్టడం జరిగింది. ఒకవైపు వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమాంబ గారు ఉన్న విగ్రహాలు, అలాగే మరొక వైపు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి శిష్యుడు సిద్ధయ్య కూడా ఇక్కడ ఉన్నారు. ఇంకా మనమైతే మొత్తం ప్రదేశాన్నంతా కూడా చూసుకొని కిందికైతే వెళ్ళిపోతున్నాము. ఆ కాలంలోనే ఎంత టెక్నాలజీ వాడారో చూడండి. ఇక్కడ మనకు కనపడుతున్న ఈ గొట్టంలో నుంచే ఎన్నో రూములు దాటుకుంటూ ఎన్నో అద్భుతాలు చూసుకుంటూ మనం ఇంతవరకు వచ్చాము. ఆ కాలంలోనే భూగర్భం నుంచి ఇన్ని గదులను ఏర్పాటు చేసుకుంటూ ఇంత హైట్ లో కూడా పెట్టారు. నేను చాలా ఆశ్చర్యపోయిన విశేషం ఏంటంటే ఇక్కడ మనకు అటుపక్క ఇటుపక్క కనపడుతున్న రెండు రంధ్రాల నుంచి స్టెప్స్ ని ఏర్పాటు చేయడమే కాకుండా మధ్యలో నివసించడానికి గదులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజుల్లోనే ఏం టెక్నాలజీ అబ్బా. మనం ఇక్కడ కనపడుతున్న ఈ గొట్టంలో నుంచి ఎలా అయితే పైకి వచ్చామో తిరిగి మళ్ళీ అదే విధంగా మనం కిందికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఇంటిలో అయితే ప్రతి చోట కూడా ఇలాంటి ఆరో మార్క్స్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఉంటాయి. వాటిని ఫాలో అయితే గనక మనం హ్యాపీగా మొత్తం కూడా అంతా చూసి బయటికి రావచ్చు. లేకపోతే ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. చిన్నప్పుడు నాకు తెలియని వయసులో ఇక్కడ ఆరాధన జరుగుతుంటే వచ్చాము. అప్పుడు ఈ గృహలో నుంచి పైకి వెళ్ళిన తర్వాత కిందికి ఎలా రావాలో తెలియక నేనైతే కన్ఫ్యూజ్ అయిపోయి చాలాసేపు ఏడ్చాను. ఆ తర్వాత నన్ను చూసి మళ్ళీ మా అక్క వచ్చి అయితే తీసుకెళ్ళింది. అందుకే మీరు నాలా బాధపడకూడదంటే ఈ యొక్క ఆరో మార్క్స్ ని ఫాలో అవుతూ వెళ్ళండి, సురక్షితంగా బయటకు వస్తారు. మీరు ఆశ్చర్యపోయే విషయాన్ని అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేంటంటే ఇక్కడ బయటికి దారి ఉంది అన్నది మీరు గమనించారు కదా. ఆల్రెడీ ఈ ప్రదేశం మీరు చూసారనుకుంటా. అవునండి, నిజమే, మీరు స్టార్టింగ్ లో చూసినటువంటి ప్రదేశంలోనే మనం ఉన్నాము. నిజంగానే నేను చెప్పినట్టే ఆశ్చర్యపోయారు కదా. మనం ఈ భూగర్భంలో ఉన్న ప్రదేశాన్నంతా చూడడానికి ఇక్కడ నుంచి అయితే వెళ్ళాము. తిరిగి మళ్ళీ ఈ భూగర్భంలో ఉన్న ప్రదేశాన్నంతా చూసి కూడా బయటికి ఇక్కడ నుంచి వచ్చేసాము. అందుకే నేను ఆల్రెడీ ముందుగానే చెప్పాను, ఏం టెక్నాలజీ ఆ రోజుట్లోనే అని. ఎంతలానో ఆశ్చర్యపరుస్తుంది కదా ఈ యొక్క కట్టడం. మొదటిసారి చూసినప్పుడు నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. అదేంటి మనం వెళ్ళింది ఇక్కడ నుంచే కదా, మళ్ళీ ఇంత తిరిగి కూడా మళ్ళీ చివరికి ఇక్కడికే చేరుకున్నామని చెప్పేసి. సో ఇదండి మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి అచ్చమాంబ గారికి జరిగినటువంటి సన్నివేశాలు. అచ్చమాంబ గారి ఇంటినంతా చూస్తూ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం గురించి వింటూ ఉంటే ఎంత బాగుందో కదా. ఈ దేవస్థానంలో నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది.
మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే చింతమాను మఠానికి అయితే ఖచ్చితంగా వెళ్ళిరండి. అక్కడ ఉండేటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకొని స్వయంగా ఆయన చేతులతో నాటినటువంటి చింత చెట్టును చూసి అక్కడ ఉండేటువంటి అచ్చమాంబ గారిని కూడా దర్శించుకొని అచ్చమాంబ గారి భూగర్భంలో ఉండేటువంటి అద్దాల మేడనంతా కూడా చూసి చివరిగా అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి. ఈ చింతమాను మఠం ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా బనగానపల్లెలో అయితే ఉంది. మీరు తెలుసుకున్న ఈ అచ్చమాంబ గారి దేవస్థానం గురించి మీకేమనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అంతేకాకుండా నెక్స్ట్ మీరు ఏ టెంపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఫైనల్గా ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.